Audio Jungle.
కోహిర్ మండలంలోని దిగ్వల్ గ్రామంలో గల పటేల్ ఫంక్షన్ హాల్లో మాజీ మంత్రి డాక్టర్ ఏ చంద్రశేఖర్ అధ్యక్షతన మండల కాంగ్రెస్ నాయకులతో స్థానిక సంస్థల ఎంపీటీసీ, జడ్పీటీసీల ఎన్నికల సన్నాహక సమావేశ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మంత్రి డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి, కులాలకు మతాలకు అతీతంగా పార్టీ కొరకు పనిచేయాలి, పార్టీలోనే ఉంటూ పార్టీకి నష్టం కలిగించే విధంగా పనిచేయరాదు. రాష్ట్ర స్థాయిలో ప్రతి విషయాలను చర్చించి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాము, కార్యకర్తలు అన్ని విధాలు ఆదుకుంటాము, గెలుపే ధ్యేయంగా అందరం కష్టపడాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి బీఫామ్ ఎవరికి ఇచ్చినా మన జెండా కింద ఉండి పనిచేయాలి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రతి ఒక్కరికి తెలియజేయండి. త్వరలో పనులు చేపట్టేలా పనిచేస్తాము. అందరూ కలిసి గ్రామ పార్టీ పెద్దలు అందరూ కలిసి పార్టీని గెలిపించుకోవాలి అని నాయకుల్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ రామలింగారెడ్డి, మాజీ industrial chairman Tanveer, block Congress అధ్యక్షులు అర్షద్ అలీ, పిఎస్సిఎస్ చైర్మన్ రియాజ్, మాజీ ఎంపీపీ షౌకత్ అలీ, మాజీ వైస్ ఎంపీపీ షాకీర్ అలీ, మాజీ ఎంపీటీసీలు మల్లన్న పాటిల్, అశోక్, బి జ్ఞానరత్నం, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అస్మా తబ్బాసం, కాంగ్రెస్ నాయకులు శ్రీధర్ రెడ్డి, మల్లికార్జున్, శంషీర్, అర్జాజ్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ముజామిల్, ఉపాధ్యక్షులు అరుణ్ కుమార్, మల్లన్న పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
మన్నించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. రెండోది ఏంటంటే మనకు ఈ మీటింగు ఆమ్ పబ్లిక్ మీటింగ్ కాదు, ఎవడు పడితే ఆడు పార్టీ ఏం చేసింది ఇదేం చేసింది కాదు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని ఎట్లా గెలిపించుకోవాలి. పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ వాడు నలిచి పాడేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. ఇప్పుడు మనకు కొంచెం మంచి అవకాశం వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్తో పాటు మనకు లోకల్ బాడీ సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. ఇది అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళ ఏం బీకరు అని చెప్పేస్తే పదేళ్ళు ఏం బీకలేని దాన్ని కూడా ఈ రెండేళ్ళ రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేసి పెట్టారు. సన్నబియ్యం వాడు ఇచ్చిండ్రా? పదేళ్ళలో ఇచ్చిర్రా? తర్వాత వాడు బస్సులు నడిపించే బస్సులకు ఆడపిల్లలకు ఏమైనా వాడు ఫ్రీగా ఇచ్చిర్రా? లేకపోతే రైతు బంధు ఇచ్చిండా? ఇండ్లు ఇచ్చిండ్రా? పదేళ్ళు ఉట్టిగా బోగస్ చెప్పిండ్రు. బోగస్ చెప్పే దాంట్లో మీకు ఒక ఉదాహరణ చెప్తా. నేనైతే ఎంత విచిత్రమవుతున్నదంటే ఆ రోజుల్లో కేసీఆర్ గారు చెప్తుండ్రు, అయ్యో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఇళ్ళన్నీ కూడా ఎలక గుడ్ల లేక గింతింత ఉన్నాయి, మా గవర్నమెంట్ రాగానే వెంటనే డబల్ బెడ్రూమ్ ఇద్దరు వే ఇద్దరు రెండు బెడ్రూమ్లు ఉండాలి. తర్వాత ఇప్పటి వరకు చేసిన కాంగ్రెస్ వాళ్ళు అల్లుడు వస్తే ఏడ వండుకోవాలి, బిడ్డ వస్తే ఏడు ఉండాలి, కోడిని ఏడ కప్పాలి, అదేవిధంగా మేకనేడ కట్టేయాలి, ఇవన్నీ పీకిన పీకుడు మాట్లాడినాడు పదేళ్ళలో ఒక్క ఇల్లు కూడా కట్టలేదు.
రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ విధంగా ఉన్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ కొరకు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజా సంక్షేమం గురించి ఉన్నది కాబట్టి ప్రజా సంక్షేమంలో మీరు ఈరోజు గర్వంగా చెప్పుకోవాలి. ఎలక్షన్ పోతున్నాం కాబట్టి మనం బా బాగా మనం చెప్పుకోవాలి, మా పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇగో ఇవన్నీ చేసిండ్రు కాబట్టి మీరు అందరు మాకు ఓట్లు వేయాలని చెప్పేసి బాటంగా అడగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు దాని గురించి ఇక్కడ మనం చర్చ పెట్టుకొని.